నకిలీ ఉద్యోగ ఆఫర్లతో సైబర్ కేటుగాళ్ల ముఠా వలలో చిక్కుకున్న ఐదు వందల నలభై మంది భారతీయులను మయన్మార్ సైన్యం రక్షించింది. వీరిలో రెండు వందల ఎనభై మూడు మందిని భారత వైమానిక దళం విమానాల్లో స్వదేశానికి తీసుకొచ్చింది. మిగిలిన వారిని తీసుకురానున్నారు. వీరిలో కనీసం నలభై రెండు మంది తెలుగు రాష్ట్రాలకు చెందిన యువకులు ఉన్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. సైబర్ ముఠాల చెర నుంచి బయటపడిన భారతీయుల తరలింపునకు సంబంధించిన సమాచారాన్ని వెల్లడించారు. నకిలీ ఉద్యోగ ఆఫర్లతో మోసపూరితంగా బాధితులను ఆకర్షించి థాయ్లాండ్, కంబోడియా, లావోస్, మయన్మార్లలో సైబర్ మోసాలకి పాల్పడుతున్న నకిలీ కాల్ సెంటర్లకు విక్రయించారు. విదేశాల్లో సాఫ్ట్వేర్ కాల్ సెంటర్లలో ఉద్యోగమని, లక్షల్లో జీతమని చెప్పి భారతీయ యువతను సైబర్ నేరగాళ్ల ముఠాలు బుట్టలో వేసుకుంటున్నాయి. తీరా అక్కడికి వెళ్లాక సైబర్ నేరాలు చెయ్యాలని బలవంతం చేస్తున్నాయి. అందుకు అంగీకరించకపోతే చిత్రహింసలకు గురిచేస్తున్నాయి. ఇలా సైబర్ ముఠాలకు చిక్కిన వందలాది మందిని మయన్మార్ పోలీసులు గత నెలలో రక్షించారు. వారిని థాయ్లాండ్ సరిహద్దుల్లోని శిబిరానికి తరలించారు. ప్రస్తుతం వీరిని స్వదేశానికి వాయుసేన విమానాల్లో తీసుకొస్తున్నట్లు అధికారులు తెలిపారు. థాయ్లాండ్, మయన్మార్ బోర్డర్లో స్కామ్ సెంటర్లు నిర్వహించే సైబర్ ముఠాలు వీరితో బలవంతంగా సైబర్ నేరాలు, మోసపూరిత కార్యకలాపాలు చేయించారు అని విదేశీ వ్యవహారాల శాఖ తెలిపారు. బాధితులను మయన్మార్ సైన్యం రక్షించినట్లు చెప్పింది. మయన్మార్, థాయ్లాండ్లోని భారత రాయబార కార్యాలయాలు, స్థానిక అధికారుల సమన్వయంతో వీరిని స్వదేశానికి రప్పించామని పేర్కొంది. థాయ్లాండ్లోని మెసోట్ నగరానికి తీసుకొచ్చి అక్కడి నుంచి విమానంలో ఢిల్లీకి తరలిస్తున్నారు. విదేశాల్లో ఉద్యోగ ఆఫర్ను అంగీకరించే ముందు అక్కడ భారతీయ రాయబార కార్యాలయాలు, నియామక ఏజెంట్లు, కంపెనీల ద్వారా నిజమా కాదా అని నిర్ధారించుకోవాలని సూచించింది.